హాయ్ అండి అందరికీ. ఇందాకనే ఒక వీడియో అయితే అప్లోడ్ చేసిన ఇన్స్టాలో. ఏంటి అని అంటే నా పైన ఒక ఫేక్ న్యూస్ అయితే క్రియేట్ చేసేసి యూట్యూబ్లో అప్లోడ్ చేసేసిరనమాట. సో అది ఏంటి అని అంటే ఎవరో చేసిన చాటింగ్ని ఆ వీడియోలో ప్లే చేస్తూ పక్కన నా ఫొటోస్, నా ఇన్స్టాలో పెట్టిన ఫొటోస్ అన్నీ తీసేసి సో అందులో యాడ్ చేసి ఒక ముసలాయన గుడిలో పంతులు అంట ఆయన, నాకు అది అప్లోడ్ చేసిన ఛానల్ కన్నడ ఛానల్, సో నాకు అంత క్లారిటీగా అర్థం కాలేదు. మరి ఈ న్యూస్ నీకు ఎలా తెలిసింది అని అంటే ఇన్స్టాలో ఒక అక్క మెసేజ్ చేసింది. సో సిస్టర్ నీ గురించి ఇలా మొత్తం న్యూస్ స్ప్రెడ్ చేస్తున్నారు ఒకసారి చూడు అని అంటే, నేను యాక్చువల్లీ ఈరోజు మా పెద్ద నాయన ఎక్స్పైర్ అయ్యాడు. సో అక్కడ నేను ఉన్నా. ఇందాకనే ఇన్స్టా ఓపెన్ చేసేసరికి నాకు ఆ న్యూస్ తెలిసింది. సో ఏంటో నాకు అర్థం కాలేదు ఫస్ట్. అర్థం కాక సిస్టర్ నాకు ఇది ఏం అర్థం అవ్వట్లేదు అని అంటే ఆమె నాకు కాల్ చేసి చెప్పింది. సో అతను గుడిలో పూజారి అంట, నాకు తెలిసి ఒక సెవెంటీ ఫైవ్ ప్లస్ ఉండొచ్చు, ఎయిటీ ప్లస్ కూడా ఉండొచ్చు ఏజ్. సో ఆయనతో ఎవరో చాటింగ్ చేశారు ఆల్రెడీ. ఒకసారి నేను అది చూపిస్తే చూడండి, చాటింగ్ ఆల్రెడీ క్లారిటీగా అర్థమవుతుంది. అది ఫేస్బుక్లో చేసినటువంటి ఫ్రాడ్ అని చెప్పేసి. ఒక్క నిమిషం ఒకసారి చూడండి, ఈ లిస్ట్ అనేది చూడండి, మీరే అర్థమవుతుంది. సో ఇది చూసేంత వాట్సాప్ చాటింగు. సో ఫేస్బుక్లో వీళ్ళెవరో పరిచయం అయ్యారు, సో నాతోన ఏదో లవ్ ట్రాక్ నడిపారు, తర్వాత నా అకౌంట్ మొత్తం ఖాళీ చేశారు అని చెప్పేసి ఏదో మొత్తం ఫేక్ న్యూస్ అయితే ఒకటి స్ప్రెడ్ చేస్తుర్రు. అందులో నాది జీరో పర్సెంట్ కూడా అసలు నాకు సంబంధం లేదు. నా ఫేస్బుక్ అకౌంట్ మీకు చూపిస్తా. ఇది నా ఫేస్బుక్ అకౌంట్. నాకు వచ్చి ఫాలోవర్స్ ఇగో one forty two K followers ఉన్నారు. ఒకసారి చూడండి. నేను ఓన్లీ ఒకరిని ఫాలో అవుతున్నా, సో అది కూడా నా హస్బెండ్నే ఫాలో అవుతున్నా. చూడండి, one forty two K followers ఉన్నారు. ఇంకొక అకౌంట్ ఉంది, నేను అది కూడా చూపిస్తాను మీకు. వచ్చేసి ఇది ఇంకొక account, prince princess Siri Barrelakka, followers వచ్చి ఫిఫ్టీ ఫైవ్ కే ఫాలోవర్స్ ఉన్నారు. ఈ టూ ఫేస్బుక్ అకౌంట్స్ తప్పించి నాకు ఇంకా వేరే లేవు, ఫేస్బుక్ అకౌంట్స్ లేవు. సో చాలామంది మామూలుగా ఫేక్ అకౌంట్స్ అయితే క్రియేట్ చేస్తున్నారు. మీ అందరికీ తెలుసు నా యూట్యూబ్ ఛానల్ కూడా barrelakka creations అని చెప్పేసి, barrelakka creation అని చెప్పేసి ఈ పిక్తోనే ఉంది నాది ఒకటి యూట్యూబ్ ఛానల్. ఇది ఇంకా మామూలుగా అందరికీ ఇన్స్టాగ్రామ్ తెలుసు, ప్రిన్సెస్ సిరి బర్రెలక్క అని చెప్పేసి పింక్ కలర్ డ్రెస్ వేసుకొని అది తెలుసు. సో వీటి నుంచి నేను ఇప్పుడు వరకు ఫేస్బుక్ క్రియేట్ చేసుకున్నప్పటి నుంచి ఇప్పుడు వరకు అసలు నేను ఒక్కరికి కూడా మెసేజ్ చేయలేదు. ఇన్స్టాలో కూడా నేను ఎక్స్ట్రా అంత మెసేజెస్ చేయను. నార్మల్గా ఏంటి అని అంటే ప్రమోషన్స్ మెసేజెస్ మాత్రమే నేను రిప్లై, అది ప్రమోషన్ అంటేనే నేను రిప్లై ఇస్తాను తప్ప అంతకు మించి నేను ఎలాంటి రిప్లై ఇవ్వను. సో నేను ఆల్రెడీ దానిపైన సైబర్ క్రైమ్లో కంప్లైంట్ చేశాను. ఇందాకే సైబర్ క్రైమ్లో కంప్లైంట్ చేశాను, ఒకసారి చూడండి మీరు.
ఇందాక నేను సైబర్ క్రైమ్లో కూడా కంప్లైంట్ చేశాను. ఆ ఛానల్ పైన కూడా యాక్షన్ తీసుకునే విధంగా నేను కంప్లైంట్ చేశాను. లోకల్ పిఎస్లో చేస్తున్నా, ఇప్పుడు వెళ్తున్నా. ఆల్రెడీ నేను సైబర్ క్రైమ్లో కూడా కంప్లైంట్ చేశాను. ముందే చెప్తున్నా, ఇప్పుడు వాట్సాప్ చాటింగ్ ఉన్నప్పుడు అందులో నువ్వు మీరు పెద్ద పెద్ద ఛానల్ అయితే సరిపోదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నీది ఎంత పెద్ద ఛానల్ అయినా కానీ నువ్వు రియల్ న్యూస్ పెట్టు, నువ్వు నిజ నిజాలు తెలుసుకొని నువ్వు వీడియో చెయ్యి. అంతేగాని అందమైన సుందరాంగి అబ్బాయిని మోసం చేసింది, అతను వయసు ఏంది, నా వయసు ఏంది, తెలివి ఉండాలి. ఇంత మంచి మర్యాదగా చెప్తున్నా. ఇన్స్టాలో కూడా మీరు పెట్టే పిచ్చి గొర్రె కామెంట్లకి నాకు స్క్రీన్ షాట్లు తీసి పెడితే ఎట్లు దమ్ము ఉంటే ఫస్ట్ మీరు ఏం చేయుర్రి, మీ ఫ్యామిలీకి మీ ఫ్యామిలీ వాళ్ళ ఫొటోస్ పెట్టుకోండి రా. ఇప్పుడు మీ ఫ్యామిలీ ఫొటోస్ పెట్టుకోండి, ఏముంది, మీ అక్కనో చెల్లెలో అమ్మనో ఉంటుంది కదా, వాళ్ళ ఫొటోస్ పెట్టి దాని కింద ఇట్లాంటి కామెంట్లు పెట్టండి, ఎంత మండుతుందో తెలుస్తుంది. నాకు ఒక ఫ్యామిలీ ఉంది, నాకు ఒక హస్బెండ్ ఉండు, నాకు ఏం అవసరం రా వాటితో పిచ్చ పిచ్చిగానితో మాట్లాడడానికి. నేనంట మోసం చేశానంట, సెన్స్ ఉండాలి ఇంతనన్నా. ఎవడో చేసిన చాటింగ్ ఎవరి ఎవరి వలన మోసం పోతే దానికి నా ఫొటోస్, మీ వ్యూస్ కోసం నా ఫొటోస్ పెడుతురా. సిగ్గుశరం లేని మోకాలాయంకల కామెంట్స్ పెట్టడానికి కూడా తెలివి ఉండాలి కొంచెమన్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటే చెప్తున్నా, ఇదంతా ఫేక్ న్యూస్ అబ్బా, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, ఇదంతా ఫేక్ న్యూస్, ఎవ్వరూ నమ్మకూడదు. నేను ఆల్రెడీ సైబర్ క్రైమ్లో కూడా కంప్లైంట్ చేశాను. సో వాళ్ళు యాక్షన్ తీసుకుంటామన్నారు. నేను పిఎస్లో కూడా కంప్లైంట్ చేయడానికి కంప్లైంట్ చేయడానికి వెళ్తున్నా. సో ఇలాంటి ఫేక్ న్యూస్ అసలు నమ్మొద్దు. ఇలాంటి ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేసే వాళ్ళని మాత్రం అసలు నేను అంత ఈజీగా వదిలిపెట్టను. నేను ఎంత అప్సెట్ అయినా నాకు తెలుసు. సో ఇలాంటి ఫేక్ న్యూస్ అసలు స్ప్రెడ్ చెయ్యకూడదు. అసలు అవసరం ఏం అవసరం? నువ్వు ఎవరు రియల్గా మోసం చేసిరో వాళ్ళ ఫేస్ రివీల్ చేసుకో నువ్వు. చాలా మంది ఉన్నారు, అవును నేను ఒక పెద్ద పొలిటీషియన్ ఫోటో పెట్టి దొంగ చాటింగ్ చేస్తా, పెద్ద హీరో ఫో ఫేస్ పెట్టి చాటింగ్ చేస్తా, నా చుట్టుపక్కల వాళ్ళది ఫొటోస్ పెట్టి చాటింగ్ చేస్తా, అలా అయిపోతారా? ఇప్పుడు నా నా పేరు పైన ఇన్స్టాలో కానీ మామూలుగా ఫేస్బుక్లో కానీ వందల అకౌంట్లు ఫేక్ అకౌంట్స్ క్రియేట్ చేసి అన్ అన్నీ నేనేనా? నాకున్నవే two accounts, Siri baby two four two eight అది నాది, ఇంకొకటి princess Siri Barrelakka Instagram channels two, ఈ రెండే ఉన్నాయి. వేరే వేరే ఛానల్స్ని కూడా మీరు అన్ఫాలో చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఈ ఈ ఐడీస్ నుంచి మీకు ఏమన్నా మెసేజ్ వస్తే మీరు రెస్పాండ్ అవ్వండి, అంతేగాని వేరే పిచ్చి పిచ్చి నుంచి వచ్చేసి వేరే వేరే ఏదో చేసి barrelakka ఫేస్ పెట్టుకున్నది, barrelakka వీడియోస్ ఉన్నాయంటే నా వీడియోస్ మీ అందరికి తెలుసు. సో నేను ఇప్పుడు మళ్ళీ ఒక్కసారి చూపిస్తా. ఇది seven ninety seven K followers ఉన్నారు నాకు ఇన్స్టాలో. ఇది నా ఛానల్. ఇంకొక ఛానలు ఇది. ఈ టూ ఛానల్స్ తప్ప నాకు వేరే ఛానల్స్ ఏమీ లేవు. సో ఈ ఛానల్స్ని ఓకే, మిగతా ఛానల్స్ని అయితే అన్ఫాలో చేసేయండి. వేరే ఛానల్స్లో ఇట్లా ఏమన్నా జరిగినా కానీ barrelakka photo ఉంది, barrelakka videos ఉన్నాయని మాత్రం మీకు దండం పెడతా, నా జీవితాన్ని ఆగం చేయకూరి. ఒకటే చెప్తున్నా, ఇట్లాంటి ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేస్తే మాత్రం అస్సలు ఊరుకోను. నేను ఆల్రెడీ సైబర్ క్రైమ్లో కంప్లైంట్ చేశాను, లోకల్ పిఎస్లో కూడా కంప్లైంట్ చేస్తున్నా. దయచేసి ఇలాంటి న్యూస్ నమ్మకండి. This is fake news. Thank you.